K B R news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట గోకవరం రోడ్డులో ఇలవేల్పుగా వెలసిన వీరభద్రుడు అనే పుట్టను శ్రీవల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా కొలుస్తారు. ఈ స్వామి విలవేల్పు వీరభద్రుడిగా, నాగుల చవితికి నాగరాజుగా, షష్ఠికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా పిలువబడుతున్నారు. ప్రతి ఏటా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాన్ని ఆలయ ధర్మకర్త పెద్దాపురం సూర్యరావు కుమార్తె రాజలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకొని పుట్టకు పూజలు చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం.
ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఈ షష్ఠి ఈరోజు చాలా అత్యంత వైభవంగా జరుగుద్ది. ఇది పెద్దాపురం సూర్యారావు గారు అంటారు. ఈయన ఆలయ ధర్మకర్త, వాళ్ళ కుమార్తె ఇక్కడ ఉన్నారు.
కుమార్తె
ఈ గుడి గురించి దీనికి తెలిసిన వివరాలు ఏమన్నా ఉంటే పూర్తి వివరాలు ఆవిడని అడిగి తెలుసుకుందాం.
తోటలో ఎలిసారండి, మామిడి తోట ఇది. తోటలో ఎలిసారు స్వామి. ఎలిస్తే నాన్నగారిని గుడి కట్టమని అలాగా కూడా కూడా ఇదవుతుంటే చిన్నది కట్టారండి ముందు. ఆ చిన్నది అన్నప్పుడు ఇప్పుడు పెద్దది కట్టారు. అప్పుడు ఇది రెండు వేల నాలుగులో కాలవారు భూమి పోయిందండి. దీని నిమిత్తం మనకి పద్దెనిమిది సెంట్లు ఉందండి రికార్డు పూర్వకంగాను ఈ గుడిది. ఇంకా అప్పటి నుంచి నాన్నగారు రెండు వేల పదమూడులో కాలం చేశారండి. కాలం చేశాక ఇంకా అక్కడి నుంచి అమ్మ ఒక సంవత్సరం చేసింది. రెండు వేల పద్నాలుగులో నాకు హ్యాండ్ ఓవర్ అయింది. అప్పుడు మళ్ళీ ఈ భూమి సర్వే చేయించి నేను హ్యాండ్ ఓవర్ చేసుకొని అప్పటి నుంచి నేనే నడుపుతున్నానండి గుడి.
ఈ గుడిలో మరి పూజారి ఎవరు ఉన్నారండి?
పంతులు గారు ఉన్నారండి, మా నెహ్రూ కాలనీ పంతులు గారు, అప్పు గారని శాస్త్రి గారు.
గారు. అంటే ఇక్కడ అలాగే ప్రతిరోజు ఏమన్నా చేస్తారా లేకపోతే షష్ఠి రోజు?
దీపారాధన అండి, మంగళవారం మంగళవారం అభిషేకాలు చేస్తారు స్వామికి. ఈలోగా హోమాలు గట్రా ఎవరైనా మా నాగదోషాలు గట్రా పెళ్ళి అవ్వలేని వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళు ఏమైనా నా దోషాలు చేయించుకుంటే పూజలు హోమాలు చేస్తారు. అదే ఇంకా నాన్నగారు
ఓకే. దీనికి అలా దీనికి ఏంటంటే ప్రస్తుతానికి ధర్మకర్త లేరు కనుక దీనికి గుడి బాగోగులు మీరే చూసుకుంటున్నారండి?
ధర్మకర్త నేనండి, మొత్తం బాగోగులు నేనే.
మీ పేరేం పేరండి?
పొన్నూరు రాజ్యలక్ష్మి అండి.
రాజలక్ష్మి గారు. ప్రస్తుతానికి ఏంటి ఈ స్వామివారిని దర్శించుకుంటే భక్తులు కోరికలు తీరుస్తారంటారు కదా, ఎటువంటి కోరికలు తీరుస్తారు?
పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు చాలామందికి కలిగారండి. కళ్యాణం అవ్వలేని వాళ్ళకి కళ్యాణం అయ్యింది. అలాగే నవగ్రహాలకు అధిపతి కాబట్టి అయినా మన సమస్యలకు ఏదన్నా ఉంటే పరిష్కారం ఆయన పూజిస్తే మన సమస్యలు పరిష్కారం అవుతాయని ఒక నమ్మకం.
ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఇప్పుడు డిసెంబర్ నెలలో జరుగుతుంది ప్రతి షష్ఠి నాడుని, కానీ ఇప్పుడు ముందుగా జరుగుతుంది.
అధిక మాసం వచ్చింది కదండి, మరి వచ్చేసింది కదండి అధిక మాసం. ఇప్పుడు మనకి డిసెంబరు ఒక్కోసారి క్రిస్మస్ పండగ డిసెంబర్ నెలాఖరులో వస్తుంది. ఏంటండి పండగలు ఒక్కోసారి ముందుగా వచ్చేస్తాయి. అలాగే అధిక మాసం కొలిది ఈ టైంలో వచ్చింది. శాస్త్రాన్ని మనం మార్చలేం కదా బాబు,
అంతే అంటారా?
మరి అంతటి కాలచక్రమానం తెలుగు నెలలో ఒక్కొక్క నెల అధిక మాసం అవుతుంది. అధిక మాసం అయినప్పుడు మనం దాన్ని మార్చలేం కదండి. ఆ స్థితిని పెట్టే మనం పోవాలి, పంచాంగాన్ని పెట్టి.
ఓకే ఓకే ఇంకా అప్పటి నుంచి కూడా మొత్తం ఇప్పుడు దగ్గర దగ్గర అంటే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇది
పద్నాలుగు సంవత్సరాలండి, ఇది పదకొండు సంవత్సరాలండి నేను గుడి నడుపుతున్నాను.
మీరు అంటే పెద్దారు సూర్యరావు గారు మాత్రం అది స్థాపించి ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది అంటున్నారు కదా. తర్వాత నుంచి పద్నాలుగు సంవత్సరాల నుంచి మీరే మెయింటైన్ చేస్తారు అంతే కదా. Okay, thank you.